పాండవులు కలియుగంలో జన్మించాలని శపించిన శివుడు, వారి పేర్లేమిటో తెలుసా? భవిష్య పురాణం ప్రకారం మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్ధరాత్రి గురు ద్రోణాచార్యుల కుమారులు అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్య పాండవుల శిబిరం వద్దకు వెళ్ళి మనస్సులో శివుడిని పూజించడం ప్రారంభించారు. తనను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించినందుకు సంతోషించిన శివుడు ఈ ముగ్గురిని పాండవుల శిబిరంలోకి అనుమతించాడు. దీని తరువాత అశ్వత్థామ పాండవుల శిబిరంలోకి ప్రవేశించి శివుని నుంచి ఓ వరం పొందిన ఆయుధంతో పాండవులు అనుకుని ఉప పాండవులైన వారందరినీ నిద్రలోనే చంపి నిశ్శబ్దంగా ఆ శిబిరం నుంచి బయటకు వచ్చాడు. పాండవులను శపించిన శివుడు. పాండవులు నిద్రిస్తున్న సమయంలో తమ కుమారులను ఎవరో చంపారని తెలుసుకున్న పాండవులు అజ్ఞానంతో శివుడిని దోషిగా భావించి శివునిపై యుద్ధానికి బయలుదేరారు. పాండవులు శివుడు ముఖాముఖి తలపడినప్పుడు పాండవులు యుద్ధానికి సిద్ధమై శివునిపై దాడి చేయడానికి ప్రయత్నించినప్పుడు వారి ఆయుధాలన్నీ శివునిలో కలిసిపోయాయి. తనపై ఆయుధాలు ఎత్తిన పాండవులపై కోపోద్రిక్తుడైన శివుడు, మీరు ఇప్పుడు శ్రీకృష్ణుని భక్తులు కనుక మీరు చేసిన శిక్షను కలియుగంలో పొందుతారు అని శపించాడట. పాండవులు చేసిన నేరానికి తగిన ఫలితాన్ని ఈ జన్మలో పొందలేరు. అందుకే కలియుగమే వేదిక. మీరు కలియుగంలో మళ్ళీ జన్మించి ఇప్పటి నేరానికి వచ్చిన పరిణామాలను అనుభవించవలసి ఉంటుంది. శివుడు శాపం ఇచ్చిన తరువాత పాండవులందరూ శ్రీకృష్ణుడిని చేరుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు కలియుగంలో పాండవులందరూ ఎక్కడ, ఎవరి ఇంట్లో ఎలా పుడతారో వారికి ఈ విధంగా చెప్పాడు. కలియుగంలో అర్జునుడు పారిలోక అనే రాజు ఇంట్లో జన్మించాడు. అప్పుడు అతని పేరు బ్రహ్మానందుడు, గొప్ప శివభక్తుడు. ధర్మరాజు యుధిష్ఠిరుడు వత్సరాజు అనే రాజుకు కుమారుడిగా జన్మించాడు. అప్పుడు అతని పేరు బాల్కాని మల్కాన్. కలియుగంలో భీముని పేరు వీరన్. అతను వానరస్ అనే రాజ్యానికి రాజు అయ్యాడు. కన్యాకుబ్జ రాజు రత్నభానుడికి నకులుడు జన్మించాడు. అతని పేరు లక్ష్మణుడు. కలియుగంలో సహదేవుడు భీమ్ సింగ్ అనే రాజు ఇంట్లో జన్మించాడు. అతని పేరు దేవసింగ్. పైన పేర్కొన్న అంశాలను మత గ్రంథాల ఆధారంగా ప్రజల ఆసక్తులను దృష్టిలో ఉంచుకుని ఇవ్వడం జరిగింది.